Audio Jungle.
తీసుకో పూలు.
నమస్తే నమస్తే.
జై నేతానా.
స్టార్ట్ చేసి మనదేశ ఉద్యమం వరకు కూడా తెలంగాణ పోరాటంలో మన ముందుండి కొట్లాడినటువంటి వ్యక్తి మన కొండా లక్ష్మణ్ బాపూజీ. జలదృశ్యము ఆయన సొంత ఆస్తులతోటి, ఆయన సొంత డబ్బులతోటి కొనుక్కున్నటువంటి జలదృశ్యాన్ని కూడా మరి అక్కడి నుంచే పుట్టింది అప్పుడు మన తెలంగాణ ఉద్యమం. మరి అలాంటి ఉద్యమాన్ని నడిపినటువంటి మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తన 97వ ఏట ఢిల్లీలో చలి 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 జంతర్ మంతర్లో బాగా చలి ఉన్నటువంటి సమయంలో కూడా మరి అక్కడ నిరాహార దీక్ష చేయడం జరిగింది. మరి అలాంటి వ్యక్తి ఆలోచన విధానంతో మనమందరం కూడా ఆయన అడుగుజాడల్లో నడవాలని కూడా మీ అందరికీ మరి నేను విన్నవిస్తాను. అదేవిధంగా ఈ యొక్క తెలంగాణ ప్రాంతమే కానీ ఆంధ్ర ప్రాంతంలో కానీ మొట్టమొదటిసారిగా ఈ యొక్క మన పద్మశాలి సహకార సంఘాలు కూడా మరి ఆయన మొట్టమొదటిసారిగా చేయడం జరిగింది. ఆయన మొదటి నుంచి కూడా ఈ యొక్క దళితులే కానీ బీసీ వర్గాలకే కానీ అందరికీ కూడా మరి ఆయన వెన్నుంటి ఎన్నో సంఘాలను ఎన్నింటినో ప్రతిపాదించినటువంటి విధానము ఆయన ఉన్నది. అదేవిధంగా 1969లోనే ఆయన యొక్క మంత్రివర్గానికి ఆయన రాజీనామా చేసిండు. నేను మళ్ళీ తెలంగాణ వచ్చేంత వరకు కూడా నేను ఏ యొక్క ఉద్యోగం, ఏ యొక్క పదవి కూడా తీసుకున్నాను కూడా ఆయన చెప్పడం జరిగింది. అదే యొక్క నేపథ్యంలో ఆయన అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ పదవి కూడా ఆశించకుండా తెలంగాణ పోరాటంలోనే మరి ఆయన కనుమరుగడం జరిగింది. ఎందుకంటే ఆయన ఎడిచేసి మన తెలంగాణ ఉద్యమం రావాలి అన్నటువంటి ఆలోచన ఆయనకుంటే తెలంగాణ ఉద్యమం వచ్చినాకనే మరి ఆయన చనిపోవాలన్నటువంటి ఆశ ఆయనకుంటే, కానీ ఆయనకు ఆశ వీడకుండానే మనకు 2012 మరి 21 సెప్టెంబర్ రోజునే ఆయన దివంగతుడు కావడం జరిగింది. అలాంటి వ్యక్తి, అలాంటి మనకు మన బడుగు బలహీన వర్గాలకు ఏదైతే పోరాడిండో అలాంటి వారికి మనం యొక్క ఆయన అడుగుజాడల్లో నడవాలని మరి.
పద్మశాలి కుల సంఘాల ఆధ్వర్యంలో స్థానిక గాంధీ చౌరస్తాలో మహనీయుడు బాపూజీ పేరుగాంచినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి 110వ జయంతిని చాలా ఘనంగా అంగరంగ వైభవంగా చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా పాల్గొన్నటువంటి పద్మశాలి కుల బాంధవులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, కొండా లక్ష్మణ్ బాపూజీ గారు 3 దశలలో ఉద్యమాలు చేసినటువంటి మహా గొప్ప వ్యక్తి. ఒక వ్యక్తి ఇంతకాలం ఒక 40-50 సంవత్సరాల కాలం మరి పోరాటం చేయడం అనేటువంటిది అసాధ్యం. మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు పుట్టిన దగ్గర నుంచి వెళ్ళి తాను మరణించే వరకు జీవితకాలం అంతా వివిధ రకాల పోరాటాలు చేయడం జరిగింది. నాడు స్వాతంత్ర పోరాటంలో, అలాగే నైజాం ప్రభువులకు వ్యతిరేకంగా, ఆ తర్వాత తెలంగాణ ప్రత్యేక తెలంగాణ కోసం అనేక పోరాటాలు, ప్రత్యక్ష పోరాటాలు, పరోక్ష పోరాటాలు చేసి తెలంగాణ సాధన కోసం తన జీవితాన్ని అర్పించినటువంటి మహనీయుడు.
ఆదిలాబాద్ జిల్లా వాంకిడి అనే గ్రామంలో మరి అమ్మానమ్మ పోషక దంపతులకు జన్మించడం జరిగింది. అసలు జన్మదినాన్ని పురస్కరించుకొని నేడు మరి గాంధీ చౌరస్తాలో మరి జయంతి వేడుకలు జరుపుతున్నాం. అదేవిధంగా స్వాతంత్ర ఉద్యమకారుడు, తెలంగాణ తొలి దశ మరి మలిదశ పోరాటంలో మరి 3 ఉద్యమాలను చూసి తెలంగాణ వచ్చేంత వరకు కూడా ఏ ఒక్క మంత్రి పదవిని ఆశించకుండా మరి తెలంగాణ రాష్ట్ర సాధన ధ్యేయంగా మరి పనిచేసినటువంటి మహానుభావుడు మన ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. స్వాతంత్ర ఉద్యమంలో కానీ, గైర్ ముల్కీ నిబంధనలో కానీ, 1942 క్విట్ ఇండియా ఉద్యమంలో కానీ, తెలంగాణ సాయుధ పోరాటంలో కానీ, తర్వాత నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఆంధ్ర పాలనకు వ్యతిరేకంగా మరి అనేక పోరాటాలు చేసి మరి మన ముందు ఎన్నో ఆశయాలను మరి మనకు ముందుకు తీసుకోవాలని ఉద్దేశంతో మరి మన పద్మశాలి సహకార సంఘాలను కూడా బలోపేతం చేసి బీసీ బడు బలహీన వర్గాల ఆశాజ్యోతి.